నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. తమ సోదరుల కోసం ప్రార్థించడం, ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థించడం, ప్రాణమిత్రుల కోసం ప్రార్థించడం, బంధుమిత్రుల కోసం ప్రార్థించడం, తల్లిదండ్రుల కోసం ప్రార్థించడం, పిల్లల కోసం ప్రార్థించడం, ఆపదలో ఉన్న వారిని చూసి వారి గురించి ప్రార్థించడం, ఇలా ప్రార్థించడం వల్ల కలిగే లాభం, దాని యొక్క విశిష్టత గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఖురాను గ్రంథంలోని అష్ర్ సూరాలోని 10వ వాక్యంలో సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. వారి తర్వాత వచ్చిన వారు ఇలా అంటారు, ఓ ప్రభు, మమ్మల్ని మాకు పూర్వం విశ్వసించిన మా సోదరులందరినీ క్షమించు. అలాగే ఖురాను గ్రంథంలోని ముహమ్మద్ సూరాలోని 19వ వాక్యంలో సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు, నీ పొరపాట్లకు విశ్వాసులైన స్త్రీ పురుషుల పొరపాట్లకు క్షమాభిక్ష వేడుకో. ఇంకా సూరే ఇబ్రాహీంలో ఇబ్రాహీం అలైహిస్లాంను ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రార్థించమని అంటున్నాడు, మా ప్రభు, నన్ను నా తల్లిదండ్రులను విశ్వసించిన వారందరినీ లెక్క ఖరారు అయ్యే రోజున క్షమించు. సోదరులారా, ఇతరుల కోసం క్షమాపణ కోరుకోవడం, వాళ్ళ యొక్క కష్టాలను తొలగించమని అల్లాతో వేడుకోవడం, వాళ్లకు సుఖాలను ఇవ్వమని ఆ సృష్టికర్తైన అల్లాను వేడుకోవడం, అలాగే వాళ్లకు ఉన్నత స్థాయి స్వర్గాలను ప్రసాదించమని అల్లా వద్ద వేడుకోవడం ఎంత పెద్ద ప్రతిఫలం అంటే, ఇతరుల కోసం మేము ప్రార్థిస్తే మా కోసం దైవదూతలు ప్రార్థిస్తారని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. సహీ ముస్లింలోని జిక్ర్ దువాల పుస్తకంలో ఈ విధంగా నకలు చేయబడింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని హజరత్ అబూ దర్దా రజియల్లాహు అన్హు వారు తెలియజేశారు. ఏ ముస్లిం దాసుడైనా తన సోదరుని పరోక్షంగా అతని కోసం ప్రార్థిస్తే దైవదూత ఒకడు నీకు కూడా అలాగే జరుగుగాక అని దీవిస్తూ ఉంటాడు. చూడండి సోదరులారా, దైవదూతలే మా కోసం ప్రార్థిస్తారు అంటే ఇతరుల కోసం మేము ప్రార్థిస్తే ఎంత ప్రతిఫలం ఇందులో దొరుకుతుందో చూడండి. సహీ ముస్లిం హదీసు గ్రంథంలో మరో చోట ఈ విధంగా నకలు చేయబడింది. అబూ దర్దా రజియల్లాహును గారే చేసిన మరొక కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు, ముస్లిం వ్యక్తి తన సోదరుని గైరు హాజరులో అతని కోసం ప్రార్థిస్తే ఆ ప్రార్థన అంగీకరించబడుతుంది. అతని తల దగ్గర ఒక దైవదూత నియమించబడి ఉన్నాడు. ఆ వ్యక్తి తన సోదరుని శ్రేయస్సు కోసం ప్రార్థించినప్పుడల్లా ఆ నియమిత దూత ఆమీన్, నీ కూడా అలాగే జరుగుతుంది అని దీవిస్తూ ఉంటాడు. ఒక ముస్లిం తోటి ముస్లిం కోసం అతని పరోక్షంలో ప్రార్థించడం వల్ల స్వయంగా అతనికి కూడా ప్రయోజనం కలుగుతుంది. అతను ఇతరుల కోసం ప్రార్థించగానే దైవదూతలు అతని గురించి అల్లా వద్ద సిఫారసు చేస్తారు. తాను ఇతరుల కోసం కోరుకుంటున్నది తనకు కూడా ప్రాప్తం కావాలని దీవిస్తూ ఉంటారు. సోదరులారా, ఎలా అయితే ఇతరుల కోసం ప్రార్థిస్తూ ఉంటే దైవదూతలు మా కోసం కూడా ప్రార్థిస్తూ ఆ యొక్క ప్రతిఫలాన్ని మాకు కూడా ప్రసాదించమని అల్లా వద్ద సిఫారసు చేస్తారు. అదే ఇతరుల గురించి మేము నాశనం అయిపోవాలనో లేదా వాళ్ళు ఎన్నటికీ పైకి రాకూడదనో వాళ్ళకి నరకంలో విసిరి వెయ్యాలనో ఈ విధంగా ప్రార్థించిన దానికి కూడా అదే విధంగా ప్రతిఫలం మాకు కలగాలని కూడా దైవదూతలు ప్రార్థిస్తూ ఉంటారు. అందుకని సోదరులారా, ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించకూడదు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకోవాలి. అలాంటప్పుడే ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మాకు కూడా మంచిని ప్రసాదిస్తాడు. దైవదూతలు కూడా మా గురించి మంచి గురించే ప్రార్థిస్తూ ఉంటారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.